నేను చెప్పేది.
యా
కాబట్టి ఇది తప్పు.
సార్ ఒక విషయము సార్, రామిరెడ్డి గారు ఒక చిన్న మాట.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇప్పుడు ఫిరాయింపుల విషయానికి వచ్చినప్పుడు పదిహేడు మంది మీ ఎంపీలు ఎవరైతే పోటీ చేసారో కేవలం బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలంలో కేవలం నలుగురు మాత్రమే, మిగతా పదమూడు మంది బయట నుంచి వచ్చిన వాళ్ళే. ఇంకో విషయం చెప్తున్నా, ఇప్పుడు మధ్యప్రదేశ్లో మీరు కూలగొట్టిన ప్రభుత్వం కానీ, గోవాలో కానీ, మహారాష్ట్రలో కానీ వాళ్ళందరూ రాజీనామాలు చేసి మళ్ళీ ఇది మళ్ళీ ఉప ఎన్నికలు పోయారండి. ఎవరైనా చేశారా మధ్యప్రదేశ్లో మీరు కూలగొట్టినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళు రాజీనామా చేసి వచ్చారా? సో విషయం ఏంటంటే ఇప్పుడు ఇంకో విషయం కూడా రామిరెడ్డి గారు ఒక మాట రామిరెడ్డి గారు ఒక మాట ముప్పై తొమ్మిది మందిలో ముప్పై తొమ్మిది మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలో మా మా సైడ్ వస్తున్నారు కాబట్టి ఓకే.
ఎస్, ఆన్సర్ చెప్తా, ఆన్సర్ చెప్తా, దేనికైనా ఆన్సర్ చెప్తా నేను.
ఇన్ కేస్ మీ సైడ్ కనుక వస్తే మీరు తలుపులు మూసుకుంటారండి? మీరు చేర్చుకోరా? ఒక్కళ్ళు కూడా చేర్చుకోరా? ఇన్ కేస్ ముప్పై తొమ్మిది మంది మా దాంట్లో రారండి, ఒకళ్ళు ఇద్దరు మీ దాంట్లో వస్తారు, మీరు రానియకుండా ఉంటారా?
ఎస్ చెప్తా, అది కూడా చెప్తా.
ఈ మాట చెప్పండి, దీనికి సమాధానం.
రాని ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తేనే తీసుకుంటాం,
రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేసే పోయిండు కదా మునుగోడు ఉప ఎన్నికల టైంలో.
సార్ మేమేమంటున్నాం, అది పొలిటికల్ స్ట్రాటజీలు ఇక్కడ చేయడం కాదు సార్, అక్కడ ప్రభుత్వాలు కూల్చారు కదా.
ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తేనే తీసుకుంటాం.
ఇప్పుడు మహారాష్ట్రలో కూడా అట్లా జరిగింది, మరి రాజీనామా చేసి ఉప ఎన్నికలు పోతే అయిపోతుంది కదా.
ఎస్ మన సార్ శ్రీకాంత్ గారు,
మీరు ప్రభుత్వాన్ని అడ్డంగా తెచ్చిన చరిత్ర మీది, మీరు కొత్తగా మాట్లాడుతున్నారు ఏంటండి?
Yeah yes Ramireddy గారు,
మీరు అడిగిన దానికి ఆన్సర్ ఉపన్యాసం,
కొత్తగా చరిత్ర గురించి మీరు మాట్లాడుతున్నారు, మీ నేపథ్యం గురించి.
ఎస్
గోవాలో గోవాలో మీకు అధికారం ఉండేనండి?
మీరు అడిగిన దానికి నేను ఆన్సర్ చెప్తా, వినండి వినండి
గోవాలో మీకు అధికారం ఇచ్చిరా
ఓకే
వినమనండి ఆయన ఫస్ట్ ఫస్ట్ వినమనండి.
ప్రజలు అక్కడ?
రామిరెడ్డి గారు చెప్పండి.
మహారాష్ట్రలో శివసేన బీజేపీ పొత్తుతో గెలిచింది.
మరి రాజీనామా చేసి వచ్చిరా వాళ్ళు?
శివసేన పొత్తు యాభై మాట్లాడియండి, తప్పని తప్పు మాట్లాడియండి, ఆ మాట అది చెప్తా అని చెప్పనియండి.
రాజీనామా చేసి వచ్చిరా? రాజీనామా చేసి వచ్చిరా? దీనికి సమాధానం చెప్పండి మరి.
యాంకర్ వారు వారి వారిని ఆపండి, చెప్పనండి.
ఎస్ మీరు కంటిన్యూ. ఒక్క నిమిషం.
శివసేన ఎమ్మెల్యేలు బీజేపీ పొత్తులో మన దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అభ్యర్థిత్వంలో గెలిచిన వాళ్ళు, వాళ్ళను కాంగ్రెస్ పార్టీ అధికారం కోసం వాళ్ళ దిక్కు గుంజుకున్నది. అందులో టూ థర్డ్ టూ థర్డ్ కేబో వచ్చిర్రు, టూ థర్డ్ కేబో రావచ్చు. ఇప్పుడు నేను మొదలే చెప్పిన కర్ణాటకలో కానీ మధ్యప్రదేశ్లో కానీ వాళ్ళు ఎమ్మెల్యేలు రాజీనామా చేసిండ్రు, మెజార్టీ లేక ఆ ముఖ్యమంత్రులు మాట్లాడియండి, ఆగండి ఆగండి సార్.
సార్ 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 వక్రీకరించకండి చరిత్రను, వక్రీకరించకండి చరిత్రను వక్రీకరించకండి చరిత్రను.
శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు ఆయన ఆపండి,
ఇప్పుడు జ్యోతిరాదిత్య సింధియా గారు ఉన్నారు, ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలను తీసుకుపోయారు మధ్యప్రదేశ్ నుంచి, వాళ్ళందరూ రాజీనామాలు చేసిపోయారా?
నేను మాట్లాడి చెప్తాను, అదే చెప్తున్నా కదా.
ప్రభుత్వం కూలిపోయి వెంటనే శివరాజ్ సింగ్ గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి స్వీకారం చేశారు కదండి.
అరే సార్ ఆయన ముఖ్యమంత్రి సార్, నేను ఆన్సర్ చెప్తూ చెప్పనియండి
ఆయన అప్పుడు కేంద్ర విమానయాన శాఖ మంత్రి అయ్యిండు, ఈయన ముఖ్యమంత్రి అయ్యారు, అయిపోయా ఇక్కడ.
అంటే మీరు అట్లా చెప్తున్నారు, ఆయన టెక్నికల్గా చెప్తున్నారు two by two by third వంతు మా దగ్గర వచ్చారు, వాళ్ళు జాయిన్ అయ్యారని చెప్పేసి.
సార్. సార్ అన్నీ చెప్తున్నా వినండి ఒక నిమిషం సార్, సార్ ఒక నిమిషం మాట్లాడియండి
సార్ సార్ మధ్యప్రదేశ్ అట్లా జరగలే, గోవాలో అట్లా జరగలే. వాళ్ళు ఏంటంటే వాళ్ళు అనుకో నుంచి మాట్లాడుకుంటే అయిపోదు కదా సార్.
రైట్ ఓకే నిమిషం.
సార్.
రామిరెడ్డి గారు రామిరెడ్డి గారు
నువ్వెందుకు సార్? నా స్ట్రైట్ క్వశ్చన్ నా స్ట్రైట్ క్వశ్చన్ నేనేమంటున్నా, ఇప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కనుక ఇప్పుడు వాళ్ళు ఎనిమిది మంది ఉన్నారు సార్, ఒక్కళ్ళు దాంట్లో జాయిన్ అయినా కూడా వాళ్ళు తలుపులు మూసుకుంటారా లేకపోతే చేర్చుకుంటారా?
ఈయన ఈయన కాంగ్రెస్ అన్ని దుర్మార్గాలు చేసింది ఒప్పుకునే టైం లేదు, మాట్లాడి అందుకే
అది సమాధానం చెప్పండి చెప్పండి. మీరు జాయిన్ చేసుకుంటారా లేకపోతే తలుపులు మూసుకుంటారా?
సార్.
ఇప్పుడు మీ పార్టీలో కనుక వస్తే వద్దని చెప్పేస్తారా మీరు?
సార్ యాంకర్ గారు శ్రీకాంత్ గారు,
ఎస్ రామిరెడ్డి గారు మీరు చెప్పండి.
బీజేపీ ఎక్కడ ఆయన డిస్టర్బ్ చేయండి ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తున్నా, నేను చేతులెత్తి రిక్వెస్ట్ చేస్తున్నా.
ఓకే
బీజేపీ ఎక్కడ కాంగ్రెస్ ఎన్టీ రామారావును తొలగించాడు గవర్నర్ ద్వారా, గవర్నర్ ద్వారా కర్ణాటకలో కానీ మధ్యప్రదేశ్లో కానీ మహారాష్ట్ర కానీ ముఖ్యమంత్రులు విశ్వాసం లేక రాజీనామా చేశారు. గవర్నర్ తొలగించలే, ఎక్కడ గవర్నర్ తొలగించలే, ఏ రాష్ట్రంలో విశ్వాసం లేక వాళ్ళు రాజీనామా చేశారు.
మధ్యప్రదేశ్లో కానీ కర్ణాటకలో కానీ ఎమ్మెల్యేలు రా పదవులకు రాజీనామా చేస్తే వాళ్ళకు మెజారిటీ పడిపోతే అప్పుడు మెజారిటీ ఆ మిగిలిన ఎమ్మెల్యేల మెజారిటీ బీజేపీ అధికారానికి వచ్చి ఆ రాజీనామా చేసే ఎమ్మెల్యేలు బీజేపీ పోటీ చేసి గెలిచి ఎమ్మెల్యేలు అయ్యారు. ఎక్కడ ఎమ్మెల్యే పదవులతో వాళ్ళు రాజీనామా చేయలే, టూ థర్డ్ వాళ్ళు వచ్చిన వాళ్ళు తప్ప. టూ థర్డ్ అనేది రాజ్యాంగబద్ధంగా ఉంది. అది ఎక్కడ కాంగ్రెస్ లాగా మేనిఫెస్టోలు పెట్టి ఆరు నెలలు కాకముందే దాన్ని సుమ్మరాల పని బీజేపీ చేయదు.
తప్పు చెప్తున్నారు సార్ మీరు, తప్పు చెప్తున్నారు. మధ్యప్రదేశ్ విషయానికి వచ్చినప్పుడు మీరు తప్పు చెప్తున్నారు. ఇరవై ఒక్క మంది టూ టూ థర్డ్ అండి, ఇరవై ఒక్క మంది టూ థర్డ్ మధ్యప్రదేశ్లో.
మధ్యప్రదేశ్ కూడా మధ్యప్రదేశ్ కూడా ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు, తెలుసుకోండి మీరు.
గోవాలో ఎంత వచ్చిందండి మీకు? గోవాలో ఎంత వచ్చింది? ఎంతమందిని గుంజారు?
జ్యోతిరాదిత్య సింధియా వర్గము పంతొమ్మిది మంది నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా, జ్యోతిరాదిత్య సింధియా వర్గము.
కొంచెం తక్కువ మెజార్టీ ఉన్న వాళ్ళని గురించి ప్రభుత్వం ఏర్పాటు చేశారు కదా మీరు. అప్పుడు రాజకీయంగా మాట్లాడలేదా మీరు సార్? ఇప్పుడు ఒక విషయం ఏంటంటే ఎనభై నూట ఐదు స్థానాలు వచ్చిన తర్వాత కూడా కేసీఆర్ గారు మా ప్రభుత్వాన్ని వీళ్ళు కూల్చడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భాలు ఉండే.
శ్రీకాంత్ గారు దాని మధ్య
బీజేపీ రోజు ఏదో కొత్తగా పాఠాలు చెప్తుంటే నేర్చుకోవడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా లేదు సార్. ప్రజాస్వామ్యం గురించి మీరు మాట్లాడదు సార్.
బట్ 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 మీరు మేనిఫెస్టో
మీ దగ్గర చెప్పిందని
ఇంకో మాట కూడా చెప్తున్నా సార్, ఇంకో
మేనిఫెస్టోలో మీరు పెట్టాలేదా?
చేయలేదు
మాట కూడా చెప్తున్నా, ఇంకో మాట చెప్తున్నా
మేనిఫెస్టోలో
కాదు, మేము చెప్పింది
సార్, ఇంకో
మీరు పెట్టారా లేదా
ఏమైనా తప్పుందా?
మాట ఇంకో
పార్టీ మారే వాళ్ళపైన వేటు వేయాలని చెప్పేసి
సార్
మేము చెప్పింది ఏమైనా
మేనిఫెస్టోలో మీరు
ఒక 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 మాట
తప్పుందా?
పెట్టిన మాట కదా.
చెప్పదలుచుకున్నా, ఒక మాట ఏం చెప్పదలుచుకున్నా అంటే డిప్యూటీ స్పీకర్ అనేది ప్రతిపక్షానికి ఇవ్వాలి పార్లమెంట్లో. ప్రతిపక్షానికి ఇచ్చారా వీళ్ళు? దాని మీద చర్చించమంటే, దాని మీద మాట్లాడమంటే వాళ్ళు రాజ్నాథ్ సింగ్ గారు ఫోన్ చేస్తా అని చెప్పి ఫోన్ చేయలే, మల్లికార్జున ఖర్గే గారు ఫోన్ చేయలే, కనీసం రెస్పాండ్ ఇవ్వలే. మళ్ళీ మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఈ టాపిక్ అయిపోయిందా? దానికి కూడా ఆన్సర్ చెప్తా, దానికి కూడా ఆన్సర్ చెప్తా.
Right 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 I'll come back to one second I'll come back to you I'll come back to Vijayaraya గారు. విజయార్య గారు ఒక ఒకవైపు పరిస్థితి చూస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలోకి.